ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. ఓం. జీవుడి యొక్క సహజ సిద్ధ స్వభావం ఏముందంటే, ధ్యానం అనేది జీవుడి యొక్క సహజ స్వభావం. ధ్యానం అనేది ఎక్కువ తక్కువ అవ్వడం వల్లనే జీవితంలో సమస్యలు వస్తాయి. జీవితంలో ఉన్న అన్ని సమస్యలకు కారణం ధ్యానమే. మళ్ళీ అన్ని సమస్యలకు పరిష్కారం కూడా ధ్యానమే. ధ్యానం అనేది రెండు వైపులా ఉన్న కత్తిలాగా. ధ్యానం అనే దానికి సింపుల్ అర్థం చెప్పాలి అంటే, మనం ఒక చోట ఉండి ఇంకో విషయాన్ని ధ్యానం చేస్తాం. స్టూడెంట్ అనేవాడు స్కూల్లో ఉండి దాని మీద ధ్యానం కాకుండా తనకు నచ్చిన విషయంపై వాడికి ధ్యానం వెళ్ళిపోతుంది. మనకు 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 నచ్చిన విషయము మళ్ళీ మనకు ఉపయోగపడే విషయము రెండు ఒకటై ఉండదు. మనకు నచ్చిన విషయము మరియు మనకు మమ్మల్ని ఉద్ధరించే విషయం, ఇవి రెండు ఎప్పటికీ వేరుగా ఉంటాయి. కొందరికి మాత్రమే ఇవి రెండు ఒక్కటిగా ఉంటుంది.
ధ్యానం యొక్క ఇంబ్యాలెన్స్ వల్లనే జీవితం అనేది సమస్యల్లోకి వస్తుంది. సరైన సమయానికి సరి అయిన మోతాదులో సరైన విషయంపై మనం ధ్యానం చేస్తే అప్పుడు అది అద్భుతాలు సృష్టించగలుగుతారు. ఎవరి జీవితంలోనైనా సరే మనము ఒక విషయాన్ని ధ్యానిస్తున్నామంటే ఆ విషయం అనేది అద్భుతంగా మారిపోతుంది. అత్యంత తక్కువ స్థాయి విషయమైనా సరే గొప్ప విషయంగా మారిపోతుంది. ఎందుకు? నువ్వు ధ్యానిస్తున్నావు కాబట్టి. మనిషికి ధ్యానం యొక్క ఇంబ్యాలెన్స్ ఎందుకు వచ్చింది? ధ్యానం మీద మనం కంట్రోల్ తెచ్చుకోగలిగితే మీ జీవితం 90% మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. ధ్యానం అనేది పెంచుకోగలగాలి, ఉంటుంది జీవుడికి. అంటే మనిషి సహజ సిద్ధంగా ధ్యానంతో పుట్టి వచ్చేస్తుంది. వాడి ధ్యానం అనేది స్వాభావిక లక్షణం. ఒక స్టోరీ చెప్తుంటారనుకోండి, ఆ స్టోరీలో మీరు తల్లీనమైపోతారు. పిల్లలకు చెప్పండి మంచి మంచి కథలు, తల్లీనమైపోతారు. దాంట్లో తల్లీనమై మై మర్చిపోతారు, మై మర్చి నిద్రపోయేస్తారు. అంతే ధ్యానం. మీరు సినిమా చూస్తున్నారంటే సంపూర్ణంగా దానిలో మునిగిపోతారు, అదే ధ్యానం. కానీ వీటన్నిటిలో ఉత్తమమైన ధ్యానం ఏంటంటే దేనితో కలవని ఒక ధ్యానం ఉంది. అంటే ధ్యానాన్ని ఎవరు చూడలేదు ఇంతవరకు. ఎవరు ధ్యానాన్ని చూసేస్తారో, ధ్యానం అంటే ఇప్పుడు నేను చెప్పాను తల్లీనమైపోతా. అక్కడ ఏమి తల్లీనమైపోయింది? సినిమా చూసేటప్పుడు మీరు ఎందుకు దాంట్లో తల్లీనమైపోయారు? మీకు నచ్చిన విషయంలో మీరు ఎందుకు తల్లీనమైపోతున్నారు? దాంట్లో మునిగి ఎందుకు పోతున్నారు?
ఇది తెలుసుకోవాల్సిన విషయం. అసలు ధ్యానం అనేది నీవు దాన్ని ధ్యానిస్తున్నావు కాబట్టి దాన్ని మునిగిపోయినావు. అసలు ధ్యానం అంటే ఏమిటి? దీన్ని తెలుసుకోవాలంటే మీరు ధ్యానం యొక్క మూల స్వరూపాన్ని మీరు తెలుసుకోవాలి. అంటే దానికి ప్రాక్టీసు చేయాలి, థియరిటికల్గా కూడా తెలుసుకోవాలి. థియరిటికల్, ప్రాక్టికల్ మరియు ప్రాక్టీస్ మూడు ద్వారా మనం ధ్యానం యొక్క మూల స్వరూపాన్ని తెలుసుకోగలం. దీనికి మళ్ళీ మూడు ఉన్నాయి. ఒకటి ధ్యానం, మహాధ్యానం, పరమ మహాధ్యానం. పరమ మహాధ్యానాన్ని ఇలా గౌతమ బుద్ధులంత యుగ పురుషులకి మాత్రమే తెలుస్తుంది. ధ్యానం వరకు మనం వెళ్ళవచ్చు. మనంటి వాళ్ళకి ధ్యానం వరకు, మహాధ్యానం మనకి లభించే అవకాశం ఉంది. అంటే మనకి నచ్చిన విషయంలో మనం కంప్లీట్ ధ్యానం పెట్టగలిగితే అక్కడ మీరు జీవితంలో ఊహించలేని అద్భుతాలు జరిగిపోతాయి. అంటే ధ్యానం అంటే ఏమిటో తెలియకుండానే ధ్యానం చేస్తున్నారు చాలామంది. మంచిదే, తెలుసుకుంటే ఇంకా మంచిది. తెలుసుకోవడం అంటే మీరు దానిని అధ్యయనం చేసే అలవాటు చేసుకోవాలి. మీరు ఏదైతే ప్రాక్టీస్ చేస్తుంటారో ప్రాక్టీస్ చేసేదాన్ని మనం అధ్యయనం చెయ్యము. పతంజలి, యోగ గురు పతంజలి ఏమన్నారు? స్వ అధ్యయనం అన్నారు. స్వ అధ్యయనం అన్నారు. ఇది యమ నియమంలో స్వ అధ్యయనం కూడా ఒకటి. మళ్ళీ మనము అధ్యయనం చేస్తూ ఉండాలి. అప్పుడేమవుతుంది మనకు ఏం ధ్యానం యొక్క మనలో ఉన్న ప్రతీది మనకి అర్థం తెలిసిపోతుంది. ధ్యానమే కాదు, ధ్యానానికి ఇంటర్లింక్ అయి చాలా ఉన్నాయి. ఈ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల బుద్ధుడు ఏమన్నాడంటే సమ్యక్ ధ్యానం అని చెప్పాడు. ఇంబ్యాలెన్స్ లేకుండా మీ దగ్గర ధ్యానం ఉంది అంటే మీరు ఇంకా ఏమి ప్రయోగాలు మీ అన్నీ లభించినట్లే. మరి ధ్యానం చేయడం వల్ల మనకి సమస్యలు ఎలా వస్తాయి?
ధ్యానం ఇంబ్యాలెన్స్ అయినా మనకు సమస్యలు, ధ్యానము బ్యాలెన్స్ చేయకపోతే సమస్యలు, ధ్యానము చేస్తే కూడా మనకు సమస్యలు ఎలా వస్తాయి అంటే, ధ్యానం యొక్క చేసేవాళ్ళు ఏమిటో అని అర్థం తెలుసుకోకుండా, తెలుసుకుంటే తెలియలేకపోతే తెలుసుకోవడం అంతే. తెలియలేదు అని ఒక మళ్ళీ లోలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. తెలుసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నదే, మనలో ఉన్నదే మనం అధ్యయనం చేస్తున్నాం. అందుకోసము దీన్ని ఏం పెద్దగా ఇది నాకు తెలియలేదని మీరు ఆలోచించాల్సిన పని లేదు, లోకి ఫీల్ అవ్వడానికి అవసరం లేదు. ఏమవుతుంది, ధ్యానం అనేది చేయడం వల్ల మనకి సమస్యలు వస్తాయి. ఎందుకు వస్తాయంటే మీకు నిజాయితీ మరియు స్ట్రేట్నెస్ వస్తుంది. నేరు నేరుగా ఉండడం మీకు తెలుస్తుంది, వచ్చేస్తుంది, అది నిజాయితీ వచ్చేస్తుంది. ఈ నిజాయితీ రావడం వల్ల మనము ఎస్కేప్ అవ్వడం వదిలేస్తాం. మీరు ధ్యానం చేసే వాళ్ళకి ఇంకా ఏదైనా ఇంకా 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 కొన్ని కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతులు చేసే వాళ్ళకి వేరే వాళ్ళకి ఏమి వ్యత్యాసం అంటే వాళ్ళందరూ ఎస్కేప్ అవ్వడం చూస్తూ ఉంటారు. సమస్యలను తెలుసుకోకుండా నిద్రలో ఉన్నందువల్ల సమస్యలు సమస్యలుగా తెలియదు, అర్థం కాదు. సమస్యను సమస్యగా చూసే శక్తి వెళ్ళిపోయి ఉంటుంది వాళ్ళకి. ధ్యానం చేసేవాడు ఏమవుతాడు, మెలకువలోకి వస్తాడు. మెలకువలో వచ్చిన వెంటనే వాడికి అన్ని సమస్యలే కనబడతాయి వాడికి. మీ జీవితంలో మీకు అన్ని సమస్యలుగా కనబడుతున్నాయంటే మీరు మెలకువలో ఉన్నారని అర్థం. ఎవరికి నాకు జీవితం అంతా ఆరాముంది, ఏం సమస్యలే లేవు అంటే వాడు నిద్రలో ఉన్నాడని అర్థం. నిద్రలో ఉన్నవాడి సమస్యలు ఎక్కడుంటాయి? ధ్యానం చేసేవాడికన్నా ధ్యానం చేయని వాడు ఆనందంగా ఉండవచ్చు. కానీ ఒక్క రోజు వచ్చి వాడిని సుడిలో వచ్చి తీసుకుని వెళ్ళిపోతుంది. కానీ ధ్యానంలో ఉన్నవాడు సుడిలో చిక్కుకోడు. మరి సుడిలో వచ్చినప్పుడు కూడా ధ్యానం చేసేవాడు కష్టపడతాడు.
తణుకులాడతాడు. కానీ ఈ ధ్యానంలో ఉన్నవాడు కష్టపడాల్సిన అవసరం లేదు. కష్టపడకుండానే వాడు ఆ సుడి నుంచి బయటికి వచ్చే రాగలడు. దానికి పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల గురించి నాకు తెలిసినంత వరకు మీ అందరికీ చెప్పే ప్రయత్నం చేస్తాను. ధ్యానం గురించి మీలాగా ఎంతోమంది ధ్యానం చేస్తుంటారు, కానీ ధ్యానాన్ని అధ్యయనం చేసి ఉండరు. వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. మళ్ళీ నేను వచ్చే వారం కలుసుకుంటాను. నమస్కారాలు.